శివం మహోంకార రూపం శివం శివం మహాసూర్యచంద్రాదినేత్రం పవిత్రం మహాగాఢతిమిరాంతకం సౌరగాత్రం మహాకాంతి బీజం మహాదివ్యతేజం భవానీ సమేతం భజే మంజునాథం. ఓం నమ శంకరాయ మయస్కరాయ నమ శివాయ శివతరాయ భవహరాయ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం అద్వైత భాస్కరం అర్ధనారీశ్వరం హృదయ హృదయంగమం చతురది సంగమం పంచభూతాత్మకం శత్రునాశకం సప్తస్వరేశ్వరం అష్టసిద్ధీశ్వరం నవరస మనోహరం దశ దిశా సువిమలం మేకాదశోజ్వలం ఏకనాథీశ్వరం ప్రస్తు శివశంకరం ప్రణతి జనకింకరం దుర్జన భయంకరం సజ్జన భయంకరం ప్రాణిభవతారకం తగితికం తారకం భువన భవ్య భవదాయకం భాగ్యాత్మకం రక్షకం ఈశం శూరేశం ఋషేశం పరేశం నటేశం గౌరీశం గణేశం భూతేశం మహామధుర పంచాక్షరీ మంత్రమార్షం మహాహర్ష వర్ష ప్రవర్షం సుశీర్షం. ఓం నమో హరాయ స్వరహరాయ పురహరాయ చ రుద్రాయ చ భద్రాయ చ ఇంద్రాయ చ నిత్యాయ నిత్యాయ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం. డం డం దడం డం డడం డం డడం డం దక్కాని నాదనవ తాండవాడంబరం తద్దిమ్మి తగిదిమ్మి దిమ్మి దిమి దిమ్మి సంగీత సాహిత్య సుమ కమల బంగారం ఓంకార గ్రీంకార శ్రీంకార ఐంకార మంత్ర బీజాక్షరం మంజునాథేశ్వరం ఋగ్వేద మాధ్యం యజుర్వేద వేద్యం సామ ప్రగీతం అథర్వ ప్రభాతం పురాణేతిహాసం ప్రసిద్ధం విశుద్ధం ప్రపంకైక సూత్రం విరుద్ధం సుసిద్ధం నకారం మకారం శికారం వకారం యకారం నిరాకార సాకార సార మహాకాల కాలం మహాకాల నింకం మహానందనందం మహాటాటహాసం జటాజూట రంగైక గంగా సుచిత్రం జ్వలుదృగ్నేత్రం సుమిత్రం సుగోత్రం మహాకాశపాశం మహాభానులింగం మహాభర్తువర్ణం సువర్ణం ప్రవర్ణం సౌరాష్ట్ర సుందరం సోమనాథీశ్వరం శ్రీశైల మందిరం శ్రీమల్లికార్జునం ఉజ్జయినిపుర మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం వామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం విశ్వేశ్వరం బ్రహ్మకాతీశ్వరం నాగలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం. ఆప్లింగాత్మకం జ్యోతిలింగాత్మకం వాయులింగాత్మకం అఖిలలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అసింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం. అనాదిం అమేయం అజేయం అసింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం ధర్మక్షల క్షేత్రవర పరం జ్యోతిం ధర్మక్షల క్షేత్రవర పరం జ్యోతిం ధర్మక్షల క్షేత్రవర పరం జ్యోతిం. నమః సోమాయస సౌమ్యాయస భవ్యాయస భాగ్యాయస శాంతాయ గౌరాయస భోగాయస భోగాయ కాలాయస కాంతాయస రమ్యాయ గమ్యాయస ఈశాయస శ్రీశాయస సర్వాయ సర్వాయ చ. Thank you, thank you. లాస్ట్లో
Excellent excellent సాంగ్తో ఎండ్ చేసామండి ప్రోగ్రామ్.
లాస్ట్లో గొంతులో పువ్వు పోయింది,
ఓకే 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 పర్లేదు పర్లేదులేండి సార్, హై పిచ్ కదా, దట్టు స్టార్టింగ్లో పెట్టాల్సింది ఇది.
పువ్వు పోయింది.
సరే, ఏదైనా కన్నా మాస్టర్ గారి కోసం అనుకోండి. సరే,
సార్ వచ్చారని ఈ పాటని పాడే అవకాశం ఇచ్చింది ఈఓ గారికి. ఎందుకంటే ఈ పాట పాడకపోతే నాకు సాటిస్ఫాక్షన్ ఉండేది కాదు. మళ్ళా రవి గారు, బాలాజీ గారు దొరుకుతారు లేదో నాకు తెలియదు. దీన్ని ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేశానో నాకు తెలియదు. బాబురావు గారు సారు ఒకసారి మేము పోయినప్పుడు చెప్పారు. అందులో కన్నా సార్ గారి ముందర పాడడం నిజంగా నేను రిహార్సల్స్ రాలేదు కదా రవి గారు, రాలా. To be frank I'm telling. Sir sir వచ్చారు కాబట్టి ఆ ఎనర్జీతో పాడా నేను.
okay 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 thank you thank you sir.
Thank you sir, thank you, thank you, thank you, thank you madam, thank you, thank you madam.
మరి మేడం గారు సుబ్రహ్మణ్యం గారిని కూడా
సార్ వచ్చారనే దీంతోనే బాగా పాడాను నేను. మీ బ్లెస్సింగ్స్ ఉన్నంత వరకు మేము బాగా పాడుతుంటాం మేడం. చాలా thanks madam, thank you very much. Okay madam, thank you sir, thank you very much sir.
thank you sir, thank you sir. Me యొక్క విశాల మనసులకి మరోసారి అభినందనలు సార్. మీరు మీరు ఇలా రెగ్యులర్గా మా ప్రోగ్రామ్కి వస్తూ ఉండండి సార్. That is Okay sir, okay sir. మరి రైట్, మరి ఈ కార్యక్రమాన్ని చివరి వరకు ఉండి తిలకించిన ప్రేక్షక దేవుళ్ళందరినీ అభినందిస్తూ మరి కార్యక్రమం జాతీయ గీతంతో కార్యక్రమాన్ని ఎండ్ చేసుకుందాం.
ఇంకేం లేదు. తర్వాత దేవదాస్ గారు వాళ్ళ మేనల్లుడి గురించి ఎంత చెప్పినా తక్కువే. వారు మా సంస్థకి ఫైనాన్షియల్గా బాగా హెల్ప్ చేశారు. అమెరికా నుంచి వారు లైవ్ కూడా చూస్తున్నారు. ఇంకా సార్ మాకు ఎప్పుడు మా వెన్నుదంటుంటారు. ఆ సార్ కూడా మాకు ఎప్పుడు ప్రతి ప్రోగ్రాంకి హెల్ప్ చేస్తూ ఉంటారు, అన్నిటికీ ఫైనాన్షియల్గా కానీ మోరల్గా కానీ.
రైట్,
చాలా thank you, thank you very much sir. అందరికీ పేరు పేరున అన్ని ఆర్గనైజేషన్స్కి, ఇంతసేపు ఉన్నటువంటి బాలస్వామి గారికి, సిటీ న్యూస్కి, మొగిలి సార్కి, అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
ఒకసారి అందరినీ
మీ అందరి ఆశీస్సులు ఇలా ఉంటే ఇంకా భవిష్యత్తులో కూడా మూడు నెలలకు ప్రోగ్రాం చేసినా ఇదే విధంగా చేస్తాం, మంచి ప్రోగ్రాం చేస్తాం. Thank you, thank you,
thank you, thank you a lot. మరి అందరికీ అభినందనలు తెలియజేస్తూ జాతీయ గీతం. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్సల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉత్కల జలధి తరంగ, తవ శుభనామే జాగే తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల వంగం, వింధ్య హిమాచల్ యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. Thank you, జై Hind.
జై హింద్. Thank you to one and all అండి. Good night to all.
Okay okay.